చాలా వరకు మనం దేవుడి పట్ల చాలా భక్తి చూపిస్తూ ఉంటాం కదా. అంటే దేవుడు ఉన్నాడని ధ్యానంలో ఉంటాం. కానీ దేవుడు మాత్రం మనకు కనపడ్డు, ఆ దేవుడి మాటలు వినపడవు. కానీ దేవుడు ఉన్నాడని మాత్రం మనం నమ్ముతూ ఉంటాం, నమ్మాలి కూడా. కానీ కొందరు మాత్రం దేవుడు లేడని కొట్టిపారేస్తూ ఉంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. దేవుడు ఉంటే చూపించండి అని భక్తులు నమ్మకాలతో ఆడుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మనకి కనపడకున్నా కూడా ఉన్నాడని చెప్పాలి. కావాలంటే నిజంగా జరిగిన ఈ కథ వింటే మాత్రం దేవుడంటే నమ్మని వాళ్ళు కూడా నమ్మేలా ఉంటుంది. ఇది నిజంగా రియల్గా జరిగిన స్టోరీ. అవును, ఇప్పుడు చెప్పబోయే వీడియో చూసినట్లయితే దేవుడు ఉన్నాడని అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం మరొకటి లేదేమో అనుకోవాలి. అయితే అసలేం జరిగిందనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ కూడా చేయండి. చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి రియల్ స్టోరీస్, ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి కదా. మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరానికి దగ్గరలో సాత్నా అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో 300 ఏళ్ల క్రితం నాటి రామాలయం మందిరం ఉంది. ఈ గుడిలో సీతారాములతో పాటు లక్ష్మణ, ఆంజనేయ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ రామాలయం చాలా ప్రాముఖ్యత కలిగింది కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు భక్తులంతా ఆ గుడికెళ్ళి రాముల వారిని దర్శించుకుని తమ కోరికలను తీర్చుకుంటూ ఉంటారు. నిజానికి ఈ దేవాలయాన్ని దర్శించుకున్న భక్తులకి కోరికలు వెంటనే తీరుతాయని తెలిసింది. అయితే ఒక భక్తుడు కూడా ఆ ఆలయంలో ఉన్న రాములు వారిని దర్శించుకోగా అతడు కోరుకున్న కోరిక తీరితే ఆ దేవాలయంలో ఉన్న విగ్రహాలన్నిటికీ బంగారు ఆభరణాలు చేయిస్తానని మొక్కుకున్నాడు. అయితే కొన్ని రోజులకి ఆ భక్తుడి కోరిక తీరడంతో అతడు తను మొక్కుకున్న మొక్కు గురించి ఆ గ్రామ పెద్దలకి చెబుతాడు. తన కోరిక తీరితే ఈ ఆలయంలో ఉన్న అన్ని విగ్రహాలకి బంగారు ఆభరణాలు చేయిస్తానని మొక్కాను అని. కాబట్టి ఆభరణాలు చేయిస్తానని అనడంతో దానికి ఆ గ్రామ పెద్దలు కూడా ఒప్పుకున్నారు. అయితే ఆ గ్రామం చాలా చిన్నది కావడంతో ఆ గుడిలో ఎవరు కాపలాకి ఉండేవాళ్ళు కాదు. దీంతో దేవుడి విగ్రహాలకి బంగారు ఆభరణాలు వేస్తే ఎవరైనా దొంగతనం చేసే అవకాశం ఉంటుందని ఆ గ్రామ పెద్దలు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఆ గ్రామ పెద్దలు ఆభరణాలు తయారు చేసే మార్వాడితో దేవుడి విగ్రహాలకి చేసే ఆభరణాలు ఎవరు దొంగలించకుండా ఆ విగ్రహాలకే ఉండే విధంగా చేయమని అంటారు. ఇక ఆ ఆభరణాలు చేసే వ్యక్తి కూడా బాగా ఆలోచించి ఆభరణాలు తయారు చేసి స్వయంగా గుడికెళ్ళి ఎవరు ఆ ఆభరణాలు తీయకుండా ఆ విగ్రహాలకి అలంకరించాడు. ఇక ఆలయంలో ఉన్న విగ్రహాలకి అన్నిటికీ ఆభరణాలు పెట్టాక ఒక 6 నెలల వరకు ఎవరికీ కూడా ఆభరణాలపై కన్ను పడలేదు. అంతవరకు ఆ గుడికి ఎవరూ కూడా దొంగతనం చేయటానికి రాలేదు. కానీ 6 నెలల తర్వాత ఇక ఇద్దరు దొంగలు ఆ ఆలయంపై కన్నేశారు.
ఆ ఆలయంలో ఉన్న విగ్రహాలకి బంగారు ఆభరణాలు ఉన్నాయని తెలియడంతో ఆ గుడికెళ్ళి వాటిని దొంగతనం చేయాలని అనుకున్నారు. అలా ఒకరోజు సమయం చూసుకుని ఆ గుడిలో భక్తులు పూజారి వెళ్ళిన తర్వాత రాత్రి సమయంలో ఇదే మంచి అవకాశం అనుకుని ఆ గుడికి వెళ్ళారు ఆ ఇద్దరు దొంగలు. ఆ తర్వాత తమ దగ్గర ఉన్న కొన్ని పనిముట్లతో గర్భగుడి ద్వారం తెరిచి లోపలికెళ్ళగానే ఆ చీకటి సమయంలో కూడా వాళ్ళకి ఆ గర్భగుడిలో బాగా వెలుతురు కనిపించింది. ఇక్కడ ఎటువంటి దీపాల కాంతులు లేవు, కానీ ఈ వెలుతురు ఎక్కడి నుండి వస్తుందా అని ఆ ఇద్దరు దొంగలు ఆశ్చర్యపోయారు. నిజానికి ఆ వెలుగు ఎక్కడి నుండి వస్తుందో వారికి అర్థం కాలేదు. అయితే అప్పుడే దేవుడి విగ్రహాలకి ఉన్న ఆభరణాలు చూసి వారి కళ్ళు మెరిసిపోయాయి. ఇక వెంటనే వాటిని తీసుకోవాలని విగ్రహాల దగ్గరికి వెళ్ళారు. అయితే ఆ బంగారు ఆభరణాల్లో పొదిగి ఉన్న వజ్రాలు వారి కంట పడ్డాయి. అయితే ఆ వజ్రాల నుండే ఆ గర్భగుడిలో వెలుతురొస్తుందని తెలుసుకున్నారు ఆ ఇద్దరు దొంగలు. ఇక ఆ వజ్రాలు చూసిన దొంగలు మరింత సంతోషపడ్డారు. ఎందుకంటే ఆ వజ్రాల వల్ల మరింత డబ్బు వస్తుంది అని మురిసిపోతారు. ఇక ఆలస్యం చేయకుండా ఆభరణాలు తీయటానికి ప్రయత్నించగా అవి రావన్నమాట. అలా అక్కడున్న మరిన్ని విగ్రహాలకి కూడా ప్రయత్నించగా ఏవీ కూడా రావు. అలా చాలా సమయం తీసుకుని ప్రయత్నించినా కూడా వారి వల్ల కాలేదు. ఇక ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయేసరికి ఆ ఇద్దరు దొంగలు మరో నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే ఆభరణాలతో పాటు దేవుడి విగ్రహాలని కూడా తీసుకెళ్ళాలి అని అనుకుంటారు. అంతేకాకుండా ఆ దేవుడి విగ్రహాలని కూడా మంచి ధరతో అమ్ముకోవాలని అనుకుంటారు ఆ దొంగలు. ఇక వెంటనే తమ వెంట తెచ్చుకున్న కొన్ని పనిముట్లతో దేవుళ్ళ విగ్రహాలని తవ్వాలని చూస్తారు. అలా మొదట రాములు వారి విగ్రహంని తవ్వి బయటికి తీస్తారు ఆ దొంగలు. ఆ తర్వాత సీతమ్మ వారి విగ్రహం కూడా తవ్వి బయటికి తీస్తారు. అయితే హనుమాన్ విగ్రహంని కూడా తీయటానికి ప్రయత్నించగా ఆ విగ్రహంను తీయలేకపోతారు. కారణం అక్కడున్న హనుమాన్ విగ్రహం చాలా బరువుగా ఉండడంతో తవ్వి తీయలేకపోతారు. ఇక అప్పటికే ఉదయం కావస్తుంది. ఆలస్యం చేస్తే పూజ చేయటానికి వచ్చే పూజారి తమను చూస్తాడేమో అని భయపడి అక్కడి నుండి సీతారాముల వారి విగ్రహాలతో పాటు లక్ష్మణుడి విగ్రహాన్ని కూడా తీసుకుని మెల్లిగా తాముండే చోటుకి తీసుకెళ్లిపోతారు. ఇక ఉదయం కాగానే పూజారి రోజులాగానే గుడికొచ్చి గర్భగుడి వైపు చూడగా అక్కడ తలుపులు తెరిచి ఉండడంతో ఆశ్చర్యపోతాడు. అయితే లోపలికి వెళ్ళి చూడగా అక్కడ దేవుళ్ళ విగ్రహాలు లేకపోవడంతో దెబ్బకి షాక్ అవుతాడు. బయటకు వచ్చి దేవుళ్ళ విగ్రహాలు కనిపించడం లేదంటూ అందరికీ వినిపించేలా గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక పూజారి మాటలు విన్న గ్రామస్తులంతా షాక్ అవుతారు. దీంతో గ్రామ పెద్దలతో పాటు ఊరి జనాలు కూడా విగ్రహాలు కనిపించకపోవడంతో ఊరికేమైనా కీడు జరుగుతుందా అని భయపడిపోతారు. ఇక ఆ పూజారి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ గుడిలో తమ తాతల నుండి వరుసగా పూజలు చేస్తూ వస్తున్నారని, ఎప్పుడు కూడా ఇలా జరగలేదని బాగా ఏడుస్తూ హనుమాన్ విగ్రహం దగ్గరికి వెళ్ళి, ఎంత పని చేశావయ్యా స్వామి, నీ రాములు వారి విగ్రహంని దొంగతనం చేస్తుంటే ఎలా ఊరుకున్నావయ్యా? ఆ దొంగల అంతుపట్టకుండా ఎలా ఉన్నావయ్యా అని చేతులు జోడించి బాగా ఏడుస్తూ ఉంటాడు. ఆ రాముల వారు లేకుండా ఈ గుడిలో నువ్వు నేను ఎలా ఉంటామయ్యా, రాములు వారి విగ్రహాలు ఎక్కడున్నా నువ్వే ఇక్కడ ప్రతిష్ఠించేలా చెయ్యని ఇలా ఆంజనేయ స్వామిని కోరుకుంటాడు ఆ పూజారి. లేదంటే ఇక్కడే నేను తల పగలగొట్టుకుని కన్నుమూస్తానని అంటాడు. ఇక ఆ పూజారి కుటుంబ సభ్యులు కూడా ఆ గుడిలోనే కూర్చుని దేవుడి విగ్రహాలు దొరికే వరకు కనీసం మంచినీరు కూడా తాగమని ఉపవాసంతో ఉంటూ దేవుడి విగ్రహాలు దొరకాలి అని ప్రార్థన చేస్తూ ఉంటారనమాట. ఇక గ్రామ పెద్దలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిన విషయం చెప్పి తమ దేవుడి విగ్రహాలు త్వరగా తెచ్చేలా చేయండి, లేదంటే మేమంతా ఇక్కడే ఉండి నిరాహార దీక్ష చేస్తామని అంటారు. దీంతో పోలీసులు కూడా ఈ కేసును సీరియస్గా తీసుకుని ఒకరోజు మొత్తం దర్యాప్తు చేస్తారనమాట. కానీ పోలీసులు కూడా దొంగలు దొరకరు. ఇక ఆ ఇద్దరి దొంగలకి తమను పోలీసులు వెతుకుతున్నట్లు తెలిసిపోవడంతో ఆ దొంగలు ఈ రోజు రాత్రికి ఇక్కడ నుండి విగ్రహాలను తీసుకుని వెళ్ళిపోవాలని అనుకుంటారు. అలా ఆ రోజు రాత్రి భోజనం చేసి అక్కడ నుండి వెళ్ళిపోవాలని అనుకోగా అందులో ఒక దొంగ ఇవాళ బాగా నిద్ర వస్తుంది, కాసేపు పడుకుని వెళ్ళిపోదామని అంటాడు. దాంతో రెండో దొంగ కూడా సరే నాకు కూడా నిద్రగా ఉంది, కాసేపు పడుకుని ఎవరు చూడకముందే ఇక్కడ నుండి వెళ్ళిపోదామని అనుకుంటారు. అలా ఇద్దరు నిద్రలోకి జారుకుంటారు. ఇక గ్రామస్తులు మాత్రం కనీసం మంచినీరు కూడా తాగకుండా ప్రార్థనలో ఉంటారు. ఇక ఇద్దరు దొంగలు బాగా నిద్రలోకి వెళ్ళిపోతారు. అయితే మొదటి దొంగకి ఒక కల రావడంతో వెంటనే లేచి నన్ను కాపాడండి అని గట్టిగా అరుస్తాడు. దీంతో పక్కనే ఉన్న మరో దొంగ ఉలిక్కిపడి లేచి ఏం జరిగిందని అడుగుతాడు. దాంతో ఆ మొదటి దొంగ నన్ను ఎలాగైనా కాపాడు, నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళని అరుస్తాడు. వెంటనే రెండవ దొంగ అసలు ఏం జరిగిందో చెప్పురా అనడంతో వెంటనే కల వచ్చిన దొంగ నా భుజం అంతా బాగా నొప్పిగా ఉందని చెప్పి తనకు వచ్చిన కల గురించి చెప్తాడు. తన కలలో ఒక పెద్ద ఆకారంలో ఉన్న కోతి కనపడిందని, అదొచ్చి తన భుజం మీద కూర్చుని బాగా గుద్దింది అని అంటాడు. ఆ కోతి చాలా బరువుగా ఉందని, ఆ కోతి తనను కొడుతూ నా స్వామిని క్షేమంగా నా దగ్గరకు తీసుకొని రా, లేదంటే నిన్ను వదలను అని బాగా కొట్టిందని చెప్తాడు ఆ దొంగ. దీంతో ఆ రెండో దొంగ నీకేదో పీడకల వచ్చినట్లుంద్రోయ్, నీ మనసులో ఏవో ఆలోచనలు ఉన్నాయేమో, ఆ భయంతోనే ఇలా కలొచ్చిందని అవి ఇవి ఏం పెట్టుకోకు అని పట్టించుకోకు పడుకోమని అంటాడనమాట. దాంతో ఆ దొంగ కూడా అది పీడకల అనుకుని మళ్ళీ నిద్రపోతాడు. అయితే ఈసారి రెండో దొంగ నిద్రలో ఉండగా నన్ను కాపాడు అంటూ గట్టిగా అరుస్తాడు. దీంతో మొదటి దొంగ లేచి ఏం జరిగిందని అడగడంతో నీకు వచ్చిన కలే నాకు కూడా వచ్చిందిరా అని భయపడుతూ చెప్తాడనమాట. నాకు కూడా ఒక పెద్ద కోతి కళ్ళలో వచ్చి నా భుజం మీద కూర్చుని బాగా కొడుతూ ఉందని, అంతేకాకుండా నా స్వామిని నా దగ్గరకు తీసుకొస్తారా లేదా మీ అంతు చూడాలా అని అన్నదని అంటాడు. ఇక మొదటి దొంగ నేను కూడా ఇదే చెప్పాను కదా, అయితే మనకి వచ్చింది పీడకల అయితే కాదు, ఏదో అద్భుతమైన శక్తి అని మనల్ని ఇలా భయపెట్టిందని అంటాడు. దాంతో మొదటి దొంగ కూడా ఆ మాటలు విని ఆలోచనలో పడి అయినా సరే ఆ శక్తితో మనం పోరాటం చేద్దాం, ఎందుకంటే ఈ ఒక్క దొంగతనంతో మనం చాలా ఎత్తుకు ఎదిగిపోతామని అంటాడు. ఇక కొన్ని గంటల తర్వాత మనం విగ్రహాలు తీసుకుని వెళ్ళిపోదాం, ఇక మనల్ని ఆపేవాళ్ళు ఎవరూ లేరని అనుకుంటారు. అలా కొన్ని గంటల తర్వాత అక్కడి నుండి వెళ్ళడానికి ఆ ఇద్దరు దొంగలు విగ్రహాల దగ్గరికి వెళ్ళగా ఆ సమయంలో జరిగిన సంఘటనను చూసి మరింత షాక్ అయ్యారు ఆ ఇద్దరు దొంగలు. దీంతో ఉదయం కాగానే ఆ ఊరిలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి తమ తప్పు తెలుసుకొని తప్పు చేశామని లొంగిపోతారనమాట. ఇక ఆ ఇద్దరు దొంగలు చెప్పిన మాటలు విని పోలీసులు కూడా షాక్ అయ్యారు. ఇక వాళ్ళు దొంగలమని తాము చేసిన విగ్రహాల దొంగతనం గురించి చెప్తారు. ఇక ఆ విగ్రహాలను బయటకు తీసుకెళ్లాలని అనుకుని విగ్రహాల దగ్గరికి వెళ్ళి వాటిని పట్టుకోగానే చాలా ప్రకాశవంతమైన వెలుగు వచ్చిందని, దాంతో ఆ వెలుగు తమ మీద పడినప్పుడు తమ కరెంటు షాక్ లాగా కొట్టిందని, తమను ఎవరో బాగా కొట్టినట్లయిందని, ఒక్క క్షణం పాటు తమకి ప్రాణాలు అరచేతిలో లేవని, ఎంతో దీంతో ఏం కావాలి అని గట్టిగా అరవడంతో తమకి దేవుళ్ళ విగ్రహం నుండి ఒక్క మాటలు వినిపించాయని అన్నారు. మమ్మల్ని ఏ స్థానం నుండి తీసుకుని వచ్చారో ఆ స్థానంలో మమ్మల్ని సురక్షితంగా ప్రతిష్ఠించు, లేదంటే మీకు చెడు మరియు భయంకరమైన పరిణామాలు ఎదురవుతాయి. త్వరగా మమ్మల్ని అక్కడికి చేర్చండి. ఆలయంలో ఉన్న నా భక్తులు ఉపవాసంలో ఉండి మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఉదయం లోపు మమ్మల్ని మా స్థానంలో నిలపకపోతే మీకు ఊహించని పరిణామాలు ఎదురవుతాయని అంటారు. ఆ ఇద్దరు దొంగలు వణుకుతూ పోలీసులకి చెబుతారు ఈ విషయం అంతా. ఇప్పటివరకు మాకు ఇలా ఎప్పుడు జరగలేదని అంటారు. ఈ దేవాలయం గురించి, అందులో ఉండే దేవుళ్ళ గురించి విన్నాం, కానీ ఈరోజు ఆ దేవుళ్ళ శక్తి ఏంటో స్వయంగా చూసాం. దీంతో ఆ దేవుళ్ళ విగ్రహాలు ఎదుటి నిలబడి క్షమాపణలు కోరుకున్నాం. అప్పుడు ఆ విగ్రహం నుండి మేము మిమ్మల్ని క్షమిస్తాం, కానీ మా విగ్రహాలను ఆలయ ప్రాంగణంలోకి తీసుకుని వెళ్ళండి అని మాటలు వినిపించాయని అన్నారు. ఇక ఆ మాటలు వినిపించిన వెంటనే తాము చేతులు జోడించి, స్వామి, ఆలయం దగ్గర భక్తులు ఉన్నారు, మేము అక్కడ విగ్రహాలను తీసుకుని వెళ్తే మమ్మల్ని వాళ్ళు చంపేస్తారు, కాబట్టి మేము ఎలా తీసుకెళ్ళాలి, ఏదైనా మార్గం చూపించండి అని అడిగారట. దాంతో వెంటనే మరో గొంతు వినిపించిందని, మీరు భయపడకండి, మీరు దొంగలైనప్పటికీ కూడా మీరు మా శరణంలోకి వచ్చారు, మీరు భయపడకుండా మా స్వామి వారి విగ్రహాలను ఆలయంలోకి తీసుకొని రండి అని, మిమ్మల్ని ఎవరు ఏం చేయరు అని మాటలు వినిపించాయట ఇద్దరు దొంగలకి. దీంతో తాము తమ తల మీద సీతారాము లక్ష్మణ విగ్రహాలను పెట్టుకుని ఆలయం దగ్గరికి వెళ్ళి దేవుళ్ళ విగ్రహాలని ఆలయ ప్రాంగణంలో దింపామని అన్నారు. ఇక అక్కడే కూర్చుని ఉన్న గ్రామస్తులు తమని కనీసం చూడను కూడా చూడలేదని, దీంతో విగ్రహాలు అక్కడ పెట్టి కాస్త దూరంగా నిలబడి ఆ గ్రామస్తులను తమను ఎందుకు చూడటం లేదని ఆ ఇద్దరు దొంగలు మాట్లాడుకున్నారట. ఇక చూస్తూ ఉండగానే ఉదయం అయిందని, ఇక వెంటనే ఆ పూజారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పి క్షమాపణలు చెప్పామని, దీంతో ఆ దేవుడే మిమ్మల్ని క్షమించాక నేను ఎవరిని మిమ్మల్ని క్షమించడానికి అని పూజారి అన్నాడని పోలీసులతో చెప్తారు ఆ ఇద్దరు దొంగలు. అంతేకాకుండా జీవితంలో మళ్ళీ దొంగతనాలు చేయకండి అని అన్నాడట. ఇక మీరు నా స్వామి విగ్రహాలు దొంగతనం చేసినట్లు నాకు ఆ స్వామి వారికి తప్ప ఇంకెవరికి తెలియదని ఆ పూజారి తమతో అన్నాడట. ఇక మీరు ఇంత పాపం చేసినా కూడా ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో స్వయంగా మీరు స్వామివారి మాటలు వినగలిగారని అన్నాడని, కాబట్టి ఎటువంటి పాపాలు చేయకుండా మంచి జీవితాన్ని గడపండి అని పూజారి అన్నారని చెప్తారు. దీంతో మేం చేసిన తప్పులు తెలుసుకుని మీ దగ్గర లొంగిపోవడానికి వచ్చామని ఆ దొంగలు పోలీసులతో అంటారు. దాంతో పోలీసులు కూడా వీరి మాటలు విని ఇకపై ఇటువంటి దొంగతనాలు చేయకూడదు అని హెచ్చరించి వారిని వదిలేస్తారనమాట. అయితే ఆ దొంగలు ఆ గ్రామంలోనే నివసిస్తూ ఆలయంలో ఉన్న రాములు వారికి సేవలు చేస్తూ ఉంటారు.
ఇక ఇది నిజంగా జరిగిన సంఘటన అని శ్రీరాముడి అద్భుత లీలలు పుస్తకంలో ఉందని తెలిసింది. చూశారు కదా ఫ్రెండ్స్, దేవుడు లేడని ఒట్టి రాయితో పూజలు చేస్తూ ఉంటారని అనుకునే వాళ్ళకి ఇప్పటికైనా దేవుడేంటో తెలిసే ఉండొచ్చు. దేవుడు మనకి కనిపించకున్నా కూడా మనం చేసే ప్రతి పనిలో దేవుడు ఉంటాడు, చూస్తాడు. అదే తప్పు దారిలో వెళ్తే ఆ దారి మళ్ళించి మంచి దారిలో వెళ్ళేలాగా చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుళ్ళ విషయంలో ఎప్పుడూ కూడా నమ్మకం లేనట్లుగా ప్రవర్తించకండి. సో ఫ్రెండ్స్, మీకేమనిపించింది వీడియో చూస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching this video.